Hello friends, welcome to Trend Behind Science. మన మనసులో ఒక నమ్మకం ఉంటుంది, రోజుకు మూడు సార్లు తినాలి అని, లేకపోతే శరీరం బలహీనం అయిపోతుంది అని. కానీ శరీరం ఎంత చక్కగా డిజైన్ అయ్యిందో తెలుసా? తినకపోయినా పనిచేస్తుంది, మరింత శక్తివంతంగా పనిచేస్తుంది. ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ Intermittent Fasting. ఇది కేవలం డైట్ కాదు, ఒక జీవన శైలి, ఒక లైఫ్ స్టైల్. మన శరీరాన్ని మన శరీరానికి ఉన్న సహజ గుణాన్ని తిరిగి చైతన్యవంతం చేయడమే. Intermittent Fasting అంటే ఏమిటి? Intermittent Fasting అంటే మీరు భోజనం చేసేటప్పుడు తినే సమయానికి నియమం పెట్టుకోవడం. రోజుల్లో ఇరవై నాలుగు గంటల్లో ఒక నిర్దిష్ట సమయానికి మాత్రమే ఆహారం తీసుకోవాలి. ఉదాహరణకు sixteen is to eight model, sixteen hours fasting and ఎనిమిది గంటల సమయంలో మాత్రమే భోజనం చేయడం. ఇంకా కొన్ని మోడల్స్ ఉన్నాయి, fourteen is to ten model, ఇంకా ఈట్ స్టాప్ ఈట్, వారానికి రెండు రోజులు ఫాస్టింగ్ చేయడం, five is to two model, వారంలో రెండు రోజులు తక్కువ క్యాలరీలతో ఫాస్టింగ్. దీనివల్ల మన శరీరంలో కొన్ని మార్పులు వస్తాయి. మనం భోజనం మానేసిన తర్వాత ఆరు గంటల్లో శరీరం గ్లైకోజన్ను వాడేస్తుంది. తర్వాత మన శరీరం ఫ్యాట్ను ఎనర్జీగా మార్చడం మొదలు పెడుతుంది. ఇదే ఫ్యాట్ బర్నింగ్ ప్రాసెస్. పన్నెండు గంటల తర్వాత ఆటోఫాగీ అనే అద్భుతమైన ప్రక్రియ మొదలవుతుంది. ఆటోఫాగీ అంటే పాత డ్యామేజ్డ్ సెల్స్ను శరీరం శుభ్రపరుస్తుంది, శరీరం అనేది శుభ్రం చేస్తుంది. దీంతో మీరు యంగ్గా కనిపిస్తారు, సెల్ హెల్త్ మెరుగవుతుంది, క్యాన్సర్ లాంటి ప్రమాదాల నుంచి రక్షణ లభిస్తుంది. సైన్స్ ఏం చెబుతుంది అంటే ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్పై ప్రపంచవ్యాప్తంగా చాలా రీసెర్చెస్ జరిగాయి. హార్వర్డ్, స్టాన్ఫర్డ్ వంటి టాప్ యూనివర్సిటీస్ ఏమంటాయంటే ఇది టైప్ టూ డయాబెటీస్ను కంట్రోల్ చేయగలదు, వెయిట్ లాస్ కంటే ఫ్యాట్ లాస్ ఎక్కువగా జరుగుతుంది అని, మానసిక ఆరోగ్యం మెరుగవుతుంది, యాంగ్జైటీ, డిప్రెషన్ తగ్గుతాయి, జీర్ణ వ్యవస్థ విశ్రాంతి పొందుతుంది, గట్ హెల్త్ బాగుంటుంది. ఇది కేవలం గ్లామర్ కోసం ఫాలో అయ్యే ట్రెండ్ కాదు, ఇది ఒక scientific life style. Intermittent fasting ఎవరికి బాగుంటుంది, ఎవరు చేస్తారు ఇది అంటే బరువు తగ్గాలి అనుకునేవారు, ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉన్నవారు, ఎనర్జీ లెవెల్స్ పెంచుకోవాలనుకునేవారు, శరీరాన్ని క్లీన్ చేయాలి అనుకునేవారు, skin glow and anti ageing కోసం ట్రై చేయాలనుకునేవారు ఈ Intermittent Fasting బాగుంటుంది. ప్రెగ్నెంట్ లేడీస్ అండ్ డయాబెటీస్ ఉన్నవారు, కిడ్నీ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, మానసిక ఆరోగ్య సమస్యలతో బాధపడేవారు ఫాస్టింగ్ మొదలుపెట్టే ముందు డాక్టర్స్ని సంప్రదించడం మంచిది. ఎలా స్టార్ట్ చేయాలి అంటే మొదటి రోజు నుంచే పదహారు గంటలు ఫాస్టింగ్ చేయాలనుకోకూడదు, నెమ్మదిగా మొదలు పెట్టండి. స్టెప్ వన్ ఇందులో ఏంటి అంటే రాత్రి డిన్నర్ త్వరగా చేయండి. ఉదాహరణకు సెవెన్ పిఎం లోపు మీ డిన్నర్ కంప్లీట్ అవ్వాలి. స్టెప్ టూ, ఉదయం బ్రేక్ఫాస్ట్ని నైన్ ఏఎంకి పోస్ట్ పోన్ చేయండి. ఇలా fourteen is to ten schedule మొదలవుతుంది. స్టెప్ త్రీ, కొన్ని రోజుల్లో మీరు సిక్స్టీన్ is to eight అలవాటు పడతారు.
ఈ టైంలో water, black coffee, green tea మాత్రమే తీసుకోవాలి. ఇందులో షుగర్స్, యాడెడ్ షుగర్స్ ఉండకుండా చూసుకోవాలి. ఎలాంటి ఆహారం తినాలి అంటే, ఫాస్టింగ్ తర్వాత తినే ఆహారం అత్యంత ముఖ్యమైనది. ప్రోటీన్ రిచ్ ఫుడ్ ఉండే ఆహారం తీసుకోవాలి. ఎగ్స్, దాల్, పన్నీర్ లాంటివి. హెల్దీ ఫ్యాట్స్ లైక్ అవకాడో, నల్ల నువ్వులు, నెయ్యి తీసుకోవాలి. Complex carbohydrates, brown fat and millets లాంటివి. అండ్ ఫ్రూట్స్ అండ్ తక్కువ కార్బోహైడ్రేట్స్ ఉన్న స్నాక్స్. మీ ఫుడ్ విండోలో మీరు సరైన ఆహారం తింటే ఫలితాలు డబుల్ అవుతాయి. ఇది ఒక ట్రెండ్ కాదు, ఇది ఒక సైన్స్. తక్కువ తినడం కాదు, సరైన సమయంలో తినండి. శరీరాన్ని రీసెట్ చేయండి, ఆరోగ్యాన్ని తిరిగి పొందండి. Intermittent Fasting మీ ఆరోగ్యవంతమైన ప్రయాణానికి ఇది మొదటి అడుగు వేయండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks for watching.